హలో ఫ్రెండ్స్, సిద్ధారూఢ స్వామి ఇక్కడ సంస్థానం రూమ్స్ ఇవి చూడండి, బాగున్నాయి. మనం ఎక్కడ హోటల్ రూమ్స్ తీసుకోవాల్సిన పనే లేదు. శ్రీ సిద్ధారూఢ భక్త నిలయ, ఇవన్నీ కూడా స్వామివారి దగ్గర సంస్థానం రూమ్స్ అండి. ఇవన్నీ కూడా చూడండి, స్వామివారి సంస్థానం వెనకే మనకి రూమ్స్ అనేవి ఉంటాయి ఇక్కడ. ఆ ముందు ఉన్నది స్వామివారి సంస్థానం. బెంగళూరు ఇవరు కట్టినీర భక్తియ సా కాణికే. ఫోర్ హండ్రెడ్ అండి సంస్థానం రూమ్స్. ఇది రూము, సిద్ధారూఢ స్వామి దగ్గర ఉన్న రూమ్ అండి ఇది. టూ బెడ్స్ అయితే ఉన్నాయి, ఒక వాష్రూమ్ ఉంటుంది. సో చిన్న room, but four hundred is better. మనం హోటల్లో స్టే చేయాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. సిద్ధారూఢ స్వామి అవధూత ఆయన చూడండి స్వామివారు.